డ్రైవర్ల సమస్యలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిష్కరించాలని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి 16న ఆటో, క్యాబ్, మోటార్ రవాణా బంద్కు పిలుపునిచ్చాయి. హైదరాబాద్ హిమాయత్ నగర్లో ఏఐటియుసి కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర motor transport vehicle joint action committee ఆధ్వర్యంలో బంద్కు సంబంధించిన గోడ పత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా transport JAC convener B Venkatesh మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మోటార్ వాహనాల చట్టం 2019ని హిట్ అండ్ రన్ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ గత 10 ఏండ్ల నుండి పెరగని ఆటో, క్యాబ్ మీటర్ ఛార్జీలను పెంచాలని, రవాణా కార్మికులకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి మహాలక్ష్మి పథకం ద్వారా ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించటం వలన నష్టపోయిన ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే భారత్ బంద్ను, భారతదేశ వ్యాప్తంగా జరిగే రవాణా బంద్ను జయప్రదం చేయండి. రవాణా బంద్ను రద్దు చేయాలి. హిట్ అండ్ రన్ చట్టాన్ని రద్దు చేయాలి. మోటార్ వెహికల్ యాక్ట్ 2019ని ఆదుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆటో డ్రైవర్, క్యాబ్ డ్రైవర్లను ఆదుకోవాలి. ఆటో డ్రైవర్లను, క్యాబ్ డ్రైవర్లను వెంటనే రద్దు చేయాలి. హిట్ అండ్ రన్ చట్టాన్ని. ఓకే సార్, ఫిబ్రవరి 16వ తారీఖు నాడు భారతదేశ వ్యాప్తంగా భారతదేశంలో ఉన్న కార్మిక సంఘాలు, రైతు సంఘాలన్నీ కూడా వివిధ డిమాండ్ల మీద భారతదేశ వ్యాప్తంగా ఒకరోజు సమ్మెను పిలుపునివ్వడం జరిగింది. ఆ సమ్మెలో భాగంగా భారతదేశంలో ఉన్న రవాణా రంగ సంఘాలన్నీ కూడా ఒకటై రవాణా రంగ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల మీద 16వ తారీఖు ఫిబ్రవరి 16 నాడు ఒకరోజు బంద్ చేసి నిరసన కార్యక్రమం తెలియజేయాలని చెప్పి నిర్ణయంలో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో కూడా బంద్ను నిర్వహిస్తున్నాము. ఈ బంద్లో ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ, సిఐటియు, ఐఎఫ్టియు, బీఆర్టీయు మరియు క్యాబు, ఆటో, లారీ సంఘాలన్నీ కూడా ఈ సమ్మెలో పాల్గొంటున్నాయి. మా ఈ ప్రధాన డిమాండ్లు సెంట్రల్ కేంద్ర ప్రభుత్వం ఏదైతే 2019 సంవత్సరంలో మోటార్ వాహన చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఆ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి ఆ చట్టంలో భాగంగానే పోయిన నెలలో జనవరి నెలలో కేంద్ర ప్రభుత్వం హిట్ అండ్ రన్ పేరు మీద కొత్త చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఆ చట్టం వలన ప్రతి డ్రైవర్కు ప్రమాదం జరిగినప్పుడు 10 లక్షల 10 సంవత్సరాల జైలు శిక్ష, 7 లక్షల రూపాయల జరిమానా అని చెప్పి హిట్ అండ్ రన్ చట్టంలో ఉన్నది. ఆ చట్టం కనుక అమలైనట్టయితే భారతదేశంలో ఉన్న డ్రైవర్లందరూ కూడా ఇబ్బంది పడే సమస్య ఉంది. కాబట్టి వెంటనే ఆ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మొన్ననే ఏదైతే మహాలక్ష్మి పథకం అని చెప్పడం జరిగిందో, ఆ మహాలక్ష్మి పథకం ద్వారా ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం అని చెప్పి మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించడం వలన ఆటో డ్రైవర్లకు, తెలంగాణలో ఉన్న ఆటో డ్రైవర్లందరూ కూడా ఇబ్బంది జరుగుతుంది, జీవనోపాధి పోతుంది. కాబట్టి ఆటో డ్రైవర్లందరూ కూడా ఆదుకోవాలని చెప్పి, అదేవిధంగా గత 10 సంవత్సరాల నుంచి కూడా ఆటో క్యాబ్ ఛార్జీలు పెరగలేదు. 10 సంవత్సరాల నుంచి అనేకమైన ఆందోళనలు, ఉద్యమాలు చేసినా కూడా.